అందరికీ నమస్కారం. ఆ, మీ అరుపులు కేకలుకి రీజన్ ఉంది, because జై బాలయ్య, అవునా కాదా? సి, చాలా హ్యాపీగా ఉంది, చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఆ, ఇంత మంచి కథ, ఇంత మంచి సినిమాకి Balakrishna గారు అండ్ Anil Ravipudi గారు రావడం, ఇలా ఎంకరేజ్ చేయడం నిజంగా చాలా బాగా అనిపిస్తుంది. అండ్ ఇవాళ ఆ, Balakrishna గారు చాలా హ్యాండ్సమ్గా ఉన్నారు. And I like his attire, I like his specially the shirt, చాలా బాగుంది. కామో ఫ్లాష్ షర్ట్ వేసుకున్నారు, is looking really good. Sorry sir, కొంచెం ధైర్యంగా మాట్లాడు, మిమ్మల్ని చూడకుండా మాట్లాడుతున్నాం. నాకు ఎప్పుడు ఆయన వీరసింహారెడ్డే నాకు, because అంత అంత ఇష్టపడిన క్యారెక్టర్ నాకు. It was great experience sir మీతో వర్క్ చేయడం. Uh, చాలా ఇన్సైట్స్ నేర్చుకున్నా షూట్ చే చేసే టైంలో. అది ఏంటో తెలీదండి, యాక్షన్ సీక్వెన్స్ చూసాను నేను, almost I think ten goons ఉన్నారు. సింగిల్ షాట్లో టెన్ మెంబర్స్ని కొట్టి కెమెరాకి ఇలా వచ్చి ఇలా ఆ ప్రాపర్ మార్క్లో నించుని ఓకే అని చెప్పేశారు. Like I was like, how could he do this? Like it was super. And second take వెళ్ళలేదు, వన్ టేక్లోనే ఓకే అయిపోయింది. I was like ఇలా అయిపోయాను. అండ్ thank you sir. నిజంగా ఆ, జై బాలయ్య slogan not only in Telangana, Andhra, నేను తమిళనాడులో, బాంబేలో అక్కడంతా షూట్ చేస్తున్నప్పుడు క్లబ్స్లో జై బాలయ్య అని నేను వింటూనే ఉన్నాను. Sir, that's your power sir. And the new generation, ఇప్పుడున్న జనరేషన్ కూడా they love him a lot. Thank you for coming and gracing our event sir. Satyam Satyabhama గురించి మాట్లాడాలంటే ఆ, చాలా సినిమాలు షూటింగ్ జరుగుతున్నాయి, ఫిలిమ్స్లో షూట్ బిజీలో ఉన్నా సడన్లీ శశి గారు ఆ, ఇలా ఒక కథ ఉంది, ఇలా ఒక క్యారెక్టర్ ఉంది చెప్పారు. ఆ, చాలా మంచి కథ అది, it's a very good script, మీ అందరికి నచ్చుతుంది. And your favourite actress Kajal Aggarwal action sequences చేశారు. మీ ఆ- మీ అందరూ షాక్ తింటారు నిజంగా. నేనే షాక్ తిన్నా, because shoot నేను మధ్యలో జాయిన్ అయ్యాను. ఆ, వీళ్ళందరూ టీం అందరిని చూసిన తర్వాత నాకే అనిపించింది ఇంత ఎనర్జెటిక్గా, ఇంత కాన్ఫిడెంట్గా ఉన్నారు కథ మీద అని. అండ్ Kajal గారు, thank you so much. It was great working with you, sharing a screen space, and specially the all the artist in the film, congratulations. So we're having a winner in our hand. Thank you team, పేరు పేరున టీం అందరికీ చాలా thanks. And Satyabhama ఖచ్చితంగా మిమ్మల్ని డిసప్పాయింట్ చేయదు, అది నా గట్టి నమ్మకం, ఆ దేవుడి నమ్మకం కూడా. I believe in God and I work. ఈ సినిమా వర్క్ చేస్తూ చాలా గట్టిగా నమ్మి వర్క్ చేశాను. అండ్ ఆవిడ కష్టం, టీం కష్టం, ఖచ్చితంగా మీ అందరినీ అలరిస్తుంది, ఎంటర్టైన్ చేస్తుంది నమ్ముతున్నాను. సో జై Balayya and thank you.
Thank you so much Naveen Chandra గారు. ఈ సినిమాలోని మీ రోల్ని కూడా మేము అంతే అద్భుతంగా ఎంజాయ్ చేస్తాము అని అనుకుంటూ ఉన్నాము. All the very best to you too.
Hi అండి, this is Roopalakshmi. Please subscribe IndiaGlitz Telugu.
Hi, hello, this is Sagar K. Chandra, director of Bheemla Nayak. Please subscribe to IndiaGlitz Telugu. Thank you.
Hi, this is Neha Shetty. Please subscribe to IndiaGlitz Telugu.
Hi, this is Eesha Rebba. Please subscribe IndiaGlitz Telugu.